ప్రపంచంలో 100కు 99 సమస్యలు డబ్బుతోనే తీరిపోతాయంటారు. కానీ గట్టిగా ట్రై చేయాలి, కానీ 100కు 100 సమస్యలు డబ్బుతో తీరిపోతాయి. అది మనీకి ఉన్న పవర్. ఇప్పుడు ఈ డబ్బులు గోల ఎందుకు అనుకుంటున్నారా? అంబానీ పెళ్లిలో జరుగుతున్న హడావిడితో డబ్బుకున్న పవర్ ఏంటో క్లియర్గా అర్థమవుతుంది దేశానికి. బాలీవుడ్ అంతా అంబానీ ఇంట్లోనే ఉంది. క్రికెటర్లు, స్పోర్ట్స్ మ్యాన్ అంతా ఆ ఇంటి పెళ్లిలోనే డాన్సులు వేస్తున్నారు. సొంతింటి పెళ్లి అంత సందడిగా కనిపిస్తున్నారు. ఇది కదా డబ్బుకున్న పవర్. అంబానీల ఇంట్లో పెళ్లికి భారతదేశం అంతా కదిలి వెళ్ళింది. సెలబ్రిటీలు, క్రికెటర్లు, ముఖ్యమంత్రులు, బాలీవుడ్, టాలీవుడ్ నటులు పరుగులు పెట్టుకుంటూ వెళ్లారు. దేశంలో టాప్ అనుకున్న వాళ్ళంతా ఇప్పుడు అంబానీ ఇంట్లోనే కనిపిస్తున్నారు. టాలీవుడ్ నుంచి చెర్రీ, మహేష్ బాబు, కోలీవుడ్ నుంచి రజనీకాంత్, శాండిల్వుడ్ నుంచి యష్తో పాటు దాదాపు అందరు హీరోలు అంబానీ ఇంటి పెళ్లికి వెళ్ళిపోయారు. హాలీవుడ్ సెలబ్రిటీలు కూడా పెళ్లిలో అదరగొడుతున్నారు. ఇక క్రికెటర్లు అయితే అదేదో తమ ఇంటి పెళ్లే అన్నంత హంగామా చేస్తున్నారు. ఎప్పుడూ సిగ్గుపడుతూ ఎవరితో కలవనట్లు, తన పని మాత్రమే తెలిసినట్లు ఉండే ధోని కూడా అంబానీ పెళ్లిలో డాన్సులు అదరగొట్టారు. ఇక అమితాబ్, షారుఖ్, వరుణ్ ధావన్, రణవీర్ సింగ్, ప్రియాంక చోప్రా, దీపిక, ఆలియా ఇలా పలకడానికి కూడా పెద్ద పేర్లు అనిపించే పర్సనాలిటీలు అన్నీ ఆ ఇంట్లో పెళ్లికి డాన్సులు చేస్తున్నారంటే అంబానీకి ఉన్న పవర్ అలాంటిది. కాదు కాదు, అంబానీ మనీకి ఉన్న పవర్ అలాంటిది. మరి నిజానికి అంబానీ ఎప్పుడు పిలుస్తారా అని వీళ్ళంతా 6 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు. అంబానీ ఇంటి దగ్గర నుంచి శుభలేఖ రాగానే ఆ వెడ్డింగ్ కార్డులను స్టేటస్ గా పెట్టుకున్నారు. స్టేటస్ సింబల్ గా ఫీల్ అయిపోయి 10 మందికి చెప్పుకున్నారు. అంబానీ పెళ్లి కోసం వీళ్లే కొత్త బట్టలు కుట్టించుకున్నారు. అయితే కొందరికి మాత్రం అంబానీ డ్రెస్సులు కుట్టించాడు. భారతదేశంలో డబ్బంతా ఒక దగ్గర పోగుపడినట్లుగా ప్రపంచ దేశాల నుంచి సెలబ్రిటీలంతా తరలివచ్చారు. అసలు డబ్బుకి ప్రపంచంలో ఎంత విలువ ఉంటుందో, డబ్బున్నవాడు విజిలేస్తే ఎలా కదిలి వెళ్తారో అంబానీ పెళ్లి నిరూపించింది. అసలు అంబానీ పెళ్లి చూస్తే వేరే దేశం వాడు ఎవడైనా సరే భారతదేశంలో అసలు పేదరికమే లేదనుకుంటారు. అలా అంబానీ పిలవడమే ఆలస్యం, డొర్లుకుంటూ పరిగెత్తారు. మరికొందరైతే అంబానీ ఏమనుకుంటాడోనని ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకుని మరీ వెళ్లారు. మనీ పవర్ ఎలా ఉంటుందో మరొకసారి ప్రపంచం మొత్తం చూసింది. అంబానీ పెళ్లికి వెళ్లిన వాళ్ళకు కూడా సమాజంలో ఒక ప్రత్యేక గౌరవం ఉంటుంది. అంబానీ పిలిచాడు అంటేనే వాడొక స్పెషల్ పర్సన్ అన్నట్లుగా లెక్క. అందుకే అంబానీ పెళ్లిని అందరూ ఓన్ చేసుకున్నారు, పండగలా జరిపిస్తున్నారు. డబ్బుల వల్ల సమస్యలు తీరుతాయా లేదా అన్న సంగతి ఎలా ఉన్నా డబ్బుకు ఉన్న పవర్ భూమి మీద దేనికి లేదు అన్నది క్లియర్. అంబానీ పెళ్లితో అర్థమవుతుంది అదే కూడా. ఇక అందుకే అంబానీ పిలిస్తే అన్నీ మూసుకొని వెళ్లారు. పెళ్లి భారత్లో ఇంటి ముందు డాన్స్లు వేశారు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయినా సదా మీ ప్రేమకు బానిస అన్నట్లుగా అంబానీ పెళ్లిలో హడావిడి చేశారు. అయినా సామాన్యులకు వాళ్ళంతా సెలబ్రిటీలు కానీ అంబానీ కాదుగా. ఇదే మాట్లాడుకుంటున్నారు జనాలంతా అంబానీ పెళ్లి హడావిడి చూసి.